మక్తల్ నియోజకవర్గంలో రవి కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో మాగనూరు, కృష్ణ, మక్తల్ మండలాల్లో మంజూరైనటువంటి నూతన ఆహార భద్రత రేషన్ కార్డులను మంత్రి వాకిటి శ్రీహరి, జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ లబ్ధిదారులకు అందజేశారు. మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ గత ప్రభుత్వం ఒక్కటంటే ఒక్కటి కూడా కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదని గుర్తు చేస్తూ గత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయకపోవడం వల్ల ప్రజలతో డీలర్లు, అధికారులు ఎన్నో మాటలు పడ్డారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేషన్ కార్డులను మంజూరు చేస్తూ మక్తల్ నియోజకవర్గంలోని మాగనూరు మండలంలో తొమ్మిది వందలు, కృష్ణ మండలంలో ఏడు వందల ఎనభై తొమ్మిది మరియు మక్తల్ మండలంలో రెండు వేల నూట యాభై తొమ్మిది కొత్త రేషన్ కార్డులను మంజూరు చేసి నేడు లబ్ధిదారులకు అందజేస్తుండడం చాలా సంతోషంగా కనిపిస్తుందన్నారు. రైతులు పండించిన సన్న రకం వరితో రైస్ మిల్లుల ద్వారా సన్న బియ్యాన్ని రేషన్ డీలర్లకు అందించి ప్రతి ఒక్కరికి ఆరు కిలోల సన్న బియ్యాన్ని ప్రభుత్వం ఉచితంగా అందిస్తుందన్నారు.
గత ప్రభుత్వంలో డెబ్బై నాలుగు వేల పదమూడు కార్డులు మాత్రమే ఉండే. ఎన్ని మెట్రిక్ టన్నుల బియ్యం ఇస్తుండ్రి? అది కూడా లాం బియ్యం ఒక వెయ్యి ఆరు వందల ఇరవై రెండు క్వింటాల మెట్రిక్ టన్నుల బియ్యం మాత్రమే వేస్తుండ్రి. అప్పుడు ఆ ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డ వాళ్ళ విషయాలన్నీ కూడా గ్రహించి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు revanth reddy గారు, అదే మాదిరిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మంత్రి గారు ఆలోచన చేసి కార్డులు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఒక్క మక్తల్ నియోజకవర్గానికి దాదాపు ఎనభై ఒక్క వేల నూట పద్నాలుగు కొత్త కార్డులు ఇస్తూ మూడు లక్షల ఎనిమిది వందల ముప్పై ఆరు మంది వ్యక్తులకు లబ్ధి చేకూరే విధంగా ఐదు వేల మూడు వందల పదిహేడు మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఈరోజు మీకు ఇస్తా ఉన్నారు అన్నమాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎంత చేంజ్ అయింది మన వాళ్ళు మనము గత ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించిన తర్వాత కూడా ఒక కొత్త కూపన్ కార్డు ఇవ్వకుండా, కిలో బియ్యం ఎక్క చేయకుండా చేసిన సందర్భం అప్పుడైతే, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని కూపన్ కార్డులు ఎక్కించినాం, ఎంతమందిని ఎక్కించినాం కూపన్ కార్డులు అంటే కొత్తగా ఎక్కించిన వాళ్ళు నలభై మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు మందిని కూపన్ కార్డుల పేరు నమోదు చేస్తూ ఏడు వేల ఒక వంద ఒక ఒకటి ఏడు వేల నూట ఒక్క కొత్త కూపన్ కార్డు ఇస్తూ మూడు వేల ఆరు వందల తొంభై ఐదు మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఎక్స్ట్రా మీకు ఇస్తా ఉన్నాం.